Tanuja గారు ఈరోజు కాసేపు అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళిపోయిన తర్వాత సోషల్ మీడియాలో I think reviewers ఎవరు చెప్పలేదు కానీ కొంతమంది తమిళస్లో పెట్టారు, కానీ సోషల్ మీడియాలో కొంతమంది ఆమె అంటే అంతగా నచ్చని వాళ్ళు మరి తెలియదు కానీ కమెంట్ చేశారని విన్నాను. సో అదేదో drama queen, so Oscar award ఇవ్వచ్చు, సో యాక్షన్ చేస్తుందని. సార్, ఇది బిగ్ బాస్ అనేది ఒక గేమ్ అని గేమ్ లానే చూడాలి. సో ఆల్రెడీ తనూజ గారు గత 2-3 రోజుల నుంచి మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు, చాలా వీక్గా ఉన్నారు. సో యాంటీబయాటిక్స్ కొన్ని తీసుకొని ఉండొచ్చు. సో అది కూడా ఫిజికల్ టాస్క్లు ఆడుతున్నారు. సో మీరు చూసే ఉంటారు, అది హ్యాట్, అది టాస్క్ ఆడేటప్పుడు దానికి చాలా ఎనర్జీ కావాలి. ఆల్రెడీ వీక్గా కనిపిస్తున్నారు. సో మోస్ట్లీ యాంటీబయాటిక్స్ కూడా తీసుకుంటూ ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. సో అలాంటప్పుడు సహజంగా ఏమవుతుంది, ఇలాంటి ఫిజికల్ టాస్క్లు ఇచ్చినప్పుడు బాగా టైర్డ్ అయిపోయి అండ్ డిహైడ్రేషన్ అయిపోయి యూజువల్గా కొంచెం అన్కాన్షియస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో అదే జరిగింది. సో దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో కమెంట్స్ చేసేవాళ్ళు డ్రామా అది ఇది అనడం ఎంతవరకు కరెక్టు? సో మనం గేమ్ని గేమ్ లాగానే చూడాలి. సో ఎవరైనా సరే, అది తనూజ గారు అవ్వచ్చు, ఆ ప్లేస్లో ఇంకోళ్ళు ఉండొచ్చు. సో ఏదైనా కొంచెం మనం కొంచెం ఏంటంటే అది మానవతా దృక్పథంలో చూడాలి, కానీ దాన్ని కూడా మనం ఈమె నా ఫేవరెట్ కంటెస్టెంట్ కాదు, ఈమె నా ఫేవరెట్ కంటెస్టెంట్ అలా మనం చూసుకోకూడదు ఇలాంటి విషయాల్లో. It is very bad. ఎవరైతే అలా నెగిటివ్గా కమెంట్ చేసిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. So that is the